శ్రీధర్, శ్రీలత హైదరాబాద్ నుంచి వచ్చారు. పెళ్ళయ్యి పదేళ్ళు అయిపోయింది. పిల్లలు పుట్టట్లేదనే బాధతో ఇక్కడ వరకు వచ్చారు. భార్యకి వచ్చేటప్పటికి థైరాయిడ్ ఉంది. అలాగే ఒక అండము తీసేశారు. ట్విస్టెడ్ బెనైన్ సేరస్ సిస్టెడినోమా అని చెప్పి ఒక ఓవరీని తీసేశారు లాప్రోస్కోపీ చేసి. అలాగే ఒక ట్యూబ్ ఏమో బ్లాక్లో ఉంది, ఒక ట్యూబ్ బ్లాక్, ఒక ట్యూబ్ లేదు, ఒక ఓవరీ లేదు. సరే, అక్కడ డాక్టర్స్ ఏం చెప్పారు హైదరాబాద్లో? ఐయుఐలు చేయాలన్నారు. ఐయుఐలు మూడు సార్లు చేశారు, పోయింది. మరి ఏం చేయాలండి అంటే ఐవీఎఫ్లు చేయాలన్నారు. ఐవీఎఫ్లు మూడు సార్లు చేశారు, ఒకసారి సక్సెస్ అయింది, రెండు సార్లు పోయింది. ఆ ఒకసారి సక్సెస్ అయినా కూడా మూడు నెలలు అది పోయింది. సో నిలబడతాం. సో మూడు ఐయుఐలు, మూడు ఐవీఎఫ్లు పోయినాయి. ఒక లాప్రోస్కోపీ చేశారు, ఒక ట్యూబ్ బ్లాక్లో ఉంది, ఒక ఓవరీ అయితే తీసి పారేశారు. ప్రెగ్నెన్సీ రాలేదు, థైరాయిడ్ ఉంది. మరి ఇంటి చేసిన ఆల్మోస్ట్ ఎంత ఖర్చు పెట్టారు? పాతిక లక్షలు. పాతిక లక్షలు ఖర్చు పెట్టినా ఇంతవరకు చేతిలో బిడ్డ లేదు. మరి ఇక్కడికి వచ్చారు మన దగ్గరికి. మన దగ్గర యూట్యూబ్ ద్వారా చూసి వచ్చారా?
అవును సార్.
యూట్యూబ్ ద్వారా చూసి ఇక్కడ ప్రయత్నిద్దాం, ఎక్కడికి వెళ్ళినా ఐయుఐలు, ఐవీఎఫ్లు, ఆపరేషన్లు అంటున్నారు, అవన్నీ చేసేసాం కదా, చేయడానికి ఏం లేదు, ఇంకా మరి ఏం చేద్దామని చెప్పేసి ప్రయత్నిద్దామని చెప్పి ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వస్తే ఎన్ని నెలల్లో వచ్చిందండి ప్రెగ్నెన్సీ?
టూ మంత్స్.
టూ మంత్స్లో ప్రెగ్నెన్సీ వచ్చింది. ఎన్ని లక్షలు అయినాయండి? పాతిక లక్షలు అయినాయా?
ఇరవై ఐదు.
ఒక ఇరవై ఐదు వేలు అయిపోయింది. పాతిక లక్షలతో పది సంవత్సరాల నుంచి కొట్టుకున్న రాని ప్రెగ్నెన్సీ జస్ట్ రెండు మందులతో ఒక పాతిక వేల రూపాయల టెస్టులతో వచ్చేసింది రెండు నెలల్లో. డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములానా కాదా? ఇది మ్యాజిక్ అయిందా లేదా? పదేళ్ల నుంచి రాంది, పాతిక లక్షలకు రాంది, రెండు నెలలు అయిపోయింది. ఐవీఎఫ్లకు కూడా రాలే. మరి ఇక్కడ ఐవీఎఫ్ ఏమైనా చేసామా? ఆపరేషన్ ఏమైనా చేసామా? ఏమీ లేదు. ఉన్నది ఒక ట్యూబు, ఉన్నది ఒక ఓవరి, మిగిల్చింది ఆ రెండే. ఆ రెండింటితో కూడా రప్పించేసాం రెండు నెలల్లో. అది doctor Y S Babu magic formula. చూడండి, బ్లడ్ టెస్ట్ వాళ్ళు చేశారు, యూరిన్ టెస్ట్ చేశారు. యూరిన్ టెస్ట్లో పాజిటివ్ అని వచ్చింది. యూరిన్ టెస్ట్లో పాజిటివ్ రాగానే మాకు టెలికాలర్స్కి ఫోన్ చేశారు, సార్ యూరిన్ టెస్ట్ పాజిటివ్ వచ్చింది రెండు నెలల్లో, మీరు నాలుగు నెలల కోర్సు అన్నారు కానీ టూ మంత్స్లోనే వచ్చేసింది, ఏం చేయమంటారు? వచ్చేస్తే ఏముంది, అక్కడ అయిపోవడమే. నాలుగు నెలల కోర్సు అయినా ముందే వచ్చింది కదా, మంచిదే. సరే, యూరిన్ టెస్ట్ పాజిటివ్ కాబట్టి ప్రెగ్నెన్సీ అది కన్ఫర్మా కాదా అనేది బ్లడ్ టెస్ట్ కూడా చేయించుకోండి అన్నాం. బీటా హెచ్సిజీ టెస్ట్ చేశారు, అది కూడా పాజిటివ్. ఐదు దాటితే ప్రెగ్నెన్సీ. ఎంత వచ్చింది?
Nine thousand
nine thousand four hundred sixty two వచ్చింది, పక్కా ప్రెగ్నెన్సీ. మరి వచ్చిన ప్రెగ్నెన్సీ ఉన్నది ఒకటే ట్యూబు, ఒకటి మూసుకుపోయింది. ఇప్పుడు అందరూ ఐవీఎఫ్లు చేసినా ట్యూబులు ప్రెగ్నెన్సీలు వస్తున్నాయి కదా, మళ్ళీ అలాంటిది ఏమన్నా వచ్చిందేమోనని చెప్పి స్కానింగ్ కూడా తీయించారు. స్కాన్ తీస్తే ప్రెగ్నెన్సీ గర్భసంచిలోనే వచ్చింది అని ఇచ్చారు. Single intrauterine pregnancy of gestational sac five weeks six days. అక్కడ హైదరాబాద్లో చేయించుకోమన్నా వాళ్ళు ఇచ్చారు. ప్రెగ్నెన్సీ పాజిటివ్ గర్భసంచిలో వచ్చింది. ఇదిగో గర్భసంచిలో కనపడుతుంది కూడా, బొమ్మ కూడా ఇచ్చారు, ఒక బొమ్మ కూడా ఇచ్చారు, మంచి బొమ్మ. సో ప్రెగ్నెన్సీ వచ్చింది, వచ్చింది కూడా గర్భసంచిలో వచ్చింది. చెప్పాలి, చెప్పండి సార్ శ్రీధర్ గారు, ఏం జరిగింది మీకు?
వచ్చి టెస్ట్ చేయించుకున్నాం సార్.
ఈ పదేళ్ళ నుంచి ఏం జరగలేదు, అక్కడ ఏం జరిగింది, ఇక్కడ నా గురించి ఎలా తెలిసింది, ఎలా వచ్చారు, వచ్చి ఏం చేశారు, మీకు అప్పుడు వచ్చినప్పుడు ఎలాగుంది ఇక్కడ పరిస్థితి, మీకు ఏమనిపించింది, ఇక్కడ వచ్చాక రెండు నెలల్లోనే ప్రెగ్నెన్సీ రావడం ఎలా అనిపించింది, ఇవన్నీ మీరు చెప్తే ఎంతోమంది ఇంకా భ్రమలో ఉన్నారు.
యూట్యూబ్ యూట్యూబ్లో వీడియో చూసి
ఐవీఎఫ్లు చేస్తే వస్తుంది, మూడు లక్షలు ఖర్చు పెడితే వస్తుంది, ఐయుఐలు చేసుకుంటే వస్తుంది, లాప్రోస్కోపీలు చేస్తే వస్తుంది అని చెప్పి డాక్టర్లు చెప్తున్నారు. మూడు నెలలు తిరిగేటప్పటికి ఏదో ఒక ఆపరేషన్ ఐవీఎఫ్ చేసి మూడు లక్షలు లాగేస్తున్నారు. ప్రెగ్నెన్సీలు అయితే రావట్లా. ఏం చేయాలా భగవంతుడా అనుకున్న వాళ్ళకి నాలాంటి వాడు చెప్పిందేమో నమ్మశక్యం కావట్లా. ట్యూబులు రెండు బ్లాక్ ఉంటే ఓపెన్ చేస్తారంటే ఎంటల్లా మందులతో. మరి అలాగే పీసీఓడీలు ఉన్న ఆపరేషన్ లేకుండా ప్రెగ్నెన్సీ తెప్పిస్తామంటే ఇంటల్లా అటట్టు అయింది అంటున్నారు. ఐవీఎఫ్లు పోయిన వాళ్ళకి కూడా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెప్పిస్తామంటే నమ్మట్లా, ఐవీఎఫ్కే రాంది ఈయనట్ట తెప్పిస్తాడు మందులతో అంటున్నారు. మరి మీలాంటి వాళ్ళే చెప్పాలి. మరి ఈరోజు వచ్చింది, మీకు ప్రూవ్ అయింది, ఎంతోమంది ప్రూవ్ చేసాం, మీకు కూడా ప్రూవ్ అయింది. మీలాంటి వాళ్ళు చెప్తే వాళ్ళకన్నా ఇప్పుడు కనువిప్పు కలిగి ఆ ఒళ్ళు హోమం చేసుకునే కార్యక్రమం నుంచి బయటపడతారని ఆశిద్దాం. కానీ చెప్పండి.
మూడు ఐవీఎఫ్కి వెళ్ళామండి. ఎక్కడా సక్సెస్ రేట్ లేదు. ఒకసారి వచ్చింది, ఫిఫ్త్ మంత్ అబార్షన్ అయిపోయింది. అంతకుముందు ఐయుఐ చేయించాం, మామూలు మెడిసిన్ కూడా వాడాం, ఎక్కడా రాలేదు. తర్వాత యూట్యూబ్లో చూసి వచ్చాం సార్ దగ్గరికి. ఫస్ట్ కౌన్సిలింగ్ చేశారు. ముందు డిప్రెషన్ వదిలేయండి, దీని గురించి తెలుసుకోండి ఫస్ట్, నేను చెప్పినట్టు ఫాలో అవ్వండి, మీరు హ్యాపీగా ఉండండి, పక్కాగా మీకు సక్సెస్ రేట్ ఉంటుంది, మీరు కాబోయే మాతృదేవత పితృదేవతలు అవుతారు, అది నా ఇన్సూరెన్స్. అంటే మీరు కూడా మీరు హోప్ఫుల్గా ఉండండి ఫస్ట్. ఇప్పటి వరకు జరిగింది ఏదో జరిగింది, ఇప్పటి నుంచైనా హోప్ పెట్టుకొని మంచిగా ఉండండి అని చెప్పారు. సో అట్లే ఫాలో అయ్యాము. ఐవీఎఫ్లో చాలా ఇబ్బంది పడ్డాం. అమౌంట్ పోయేది, హెల్త్ రిస్ట్రిక్షన్స్. వాళ్ళు ఒక ఐవీఎఫ్ ఫెయిల్ అయితే మినిమం సిక్స్ మంత్స్ మళ్ళీ రెస్ట్ ఉండాల్సి వచ్చేది. కారణం చాలా ఇబ్బంది అయ్యేది ఫైనాన్షియల్గా, ఫిజికల్గా కూడా.
అట్లే ఒకసారి మిస్క్యారేజ్ అయింది, తర్వాత ఒక ఓవరీ మిస్ అయింది, అన్నీ ఇబ్బంది పడ్డాం. ఇంకెప్పుడు అనుకునేవాళ్ళం ఇంకా అడాప్ట్ చేసుకుందామా, ఇంక ఈ బాధపడలేము, అడాప్ట్ చేసుకుందాం అనుకున్నాం ఒకనొక టైంలో. మళ్ళీ చూద్దాం, ఇంకా ఏం పెద్ద ఏజ్ కాదు కానీ మళ్ళీ ప్రయత్నించాం. సార్ది వీడియో చూసి వచ్చాము. మాకు ప్రజెంట్ అయితే ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చిందండి.
ఇది కూడా ఐవీఎఫ్ లేకోకుండా కదా, ఐవీఎఫ్ లేకోకుండా ఆపరేషన్ లేకోకుండా కేవలం మందులతో మందులతో వచ్చింది.
అవును,
మందులతో తెచ్చుకోవచ్చు కదా.
తెచ్చుకోవచ్చు.
అది అంటే ఇక్కడ సమస్య ఏంటనేది గుర్తించాలి, దాన్ని తొలగించుకోవాలి. క్రిములు హార్మోన్లు అని చెప్తున్నాం. ఏ క్రిములైతే మీ ప్రెగ్నెన్సీ రాకుండా అడ్డుపడ్డాయో అదే క్రిమి ప్రెగ్నెన్సీ వచ్చినా నిలవనివ్వవు. ఆ క్రిములు తొలగించుకుంటే మన బిడ్డే వచ్చేస్తుంది, బిడ్డ నిలబడుతుంది అని చెప్పాం. అదే మీరు నమ్మారు, మనం ప్రయత్నించారు. రెండు నెలల్లోనే అయిపోయింది. ఇన్ని సంవత్సరాల నుంచి రాంది ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెట్టినా, మూడు ఐయుఐలు చేసిన, మూడు ఐవీఎఫ్లు చేసిన, లాప్రోస్కోపీ చేసి ఓవరీని రిమూవ్ చేసుకున్నారు, ట్యూబులు ఒకటి పోగొట్టుకున్నారు, అన్నీ చేసుకున్నా కూడా రాని ప్రెగ్నెన్సీలో ఒకవేళ ఎంత కింద మీద పడి పడినా ప్రెగ్నెన్సీ వచ్చినా అది నిలబడదు.
నిలబడి
మరి అలాంటిది ఇవాళ ఏమీ లేకుండానే జస్ట్ మందులతో రెండే రెండు బెలాలతో రెండే రెండు నెలల్లో ప్రెగ్నెన్సీ వచ్చేసింది. కారణం ఈ క్రిములు హార్మోన్లు అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శనిలాగా అడ్డం పడతాయి. అలాంటి క్రిముల్ని హార్మోన్ని చూడాలి, వాటిని సరిచేయాలి. అదర్వైజ్ ప్రెగ్నెన్సీ రాదు, వచ్చినా నిలబడదు అని చెప్పాం. అదే మీరు యాభై రెండు రకాల టెస్టులతో వాటిని చూసాం, వాటి మందులతో సరిపెట్టాం. నాలుగు నెలల కోర్సు అన్నాం, వాడుతూ ఉండగానే రెండు నెలలకే సెట్ అయిపోయింది.
అవును
మరి కొన్ని వచ్చిపోయినాయి, కొన్ని ఉన్నాయి. మరి ఈ వచ్చే వాటిల్లో ఎలా సరిచేయాలి అనేది తెలియాలి కదా. అనేవి వస్తాయి అనేది గుర్తుపెట్టుకోవాలి. అలా మన డబ్బులు వేస్ట్ చేసుకుంటేను, ఒళ్ళు గుల్ల చేసుకుంటే ప్రెగ్నెన్సీ వస్తుంది అనేది భ్రమ. లోపల ఉన్న సమస్య ఏంటో చూసి దాన్ని సరి చేసుకుంటే ప్రెగ్నెన్సీ వస్తుంది. అలాంటి డాక్టర్ని ఒక వీడియో ద్వారా దేవుడు చూపించినప్పుడు ఆ వీడియోని నమ్మాలి, ఆ దేవుడిని నమ్మాలి, ఈ డాక్టర్ దగ్గరికి రావాలి, ఓర్పు పట్టాలి, పట్టుదలగా ప్రయత్నించాలి. ప్రయత్నిస్తే ప్రెగ్నెన్సీ వస్తుంది తథ్యం అని ఆ రోజే మీకు చెప్పాను. రెండు గంటలు కూర్చోబెట్టి మీకు కౌన్సిలింగ్ చెప్పాను నేను.
చెప్పారు.
భార్యాభర్తలు ఇద్దరు అన్యోన్యంగా ఉండాలి, ఒకరినొకరు కొట్టుకోకూడదు, తిట్టుకోకూడదు. ఎందుకనంటే ఏదో ఒక సమస్య ఉందని భర్త మీద భార్యకి, భార్య మీద భర్తకి చెప్తారు డాక్టర్లు.
అవును
ఒకరిని ఒకరు తిట్టుకునేటట్టు చేస్తున్నారు. భర్తతో లోపం ఉందని భార్యకి చెప్తున్నారు, భార్యకి లోపం ఉందని భర్తకు చెప్తున్నారు. వీళ్ళిద్దరూ తన్నుకుంటున్నారు, విడాకుల వరకు వెళ్ళిపోతున్నారు.
అవును
లోపము భర్తదో భార్యదో ఎవరిదో ఒకరిదో ఉంటుంది, కానీ నింద ఇద్దరు మోస్తున్నారు. ఇద్దరు కలిసికట్టుగా లోపాన్ని సరి చేసుకుంటే ప్రెగ్నెన్సీ, ఒక బిడ్డ పుడితే ఇద్దరు నింద నుంచి బయటపడతారు. ఇద్దరు కలిసికట్టుగా ఉండండి, ఒకరికొకరు సహకరించుకోండి అని చెప్పాం. ఇవన్నీ మీరు విన్నారు, ఆ ప్రయత్నం చేశారు, ఈరోజు సక్సెస్ అయ్యారు. అర్థమైంది కదా? సో ఐవీఎఫ్లు పోయినా కూడా మనం ప్రెగ్నెన్సీ తెప్పించుకోవచ్చు. ఐవీఎఫ్లు అక్కర్లా మనకి, ఆపరేషన్లు అక్కర్లా. ఓవరీ కూడా తీసి అవతల పారేశారు. ఇంకొద్ది రోజులు వెళ్తే ఇంకొక ఓవరీ కూడా తీసి పారేసేవాళ్ళు, ఇంకొద్ది రోజులు వెళ్తే ఇంకో ట్యూబ్ కూడా లాగే అవతల పారేసేవాళ్ళు. ఇక జీవితాంతం ఐవీఎఫ్ఏ. రెండు రాళ్ళు వెళ్ళామంటే చాలు ఏదో ఒకటి తీసి పీకి పందిరేస్తున్నారు. ఇక జీవితాంతం వాళ్ళ మీద ఆధారపడటమే. ఏదో ఒక ఓవరీ ఒక ట్యూబ్ అన్నా మిగిల్చారు కాబట్టి దాన్ని ఏదో ఒక రకంగా రిపేర్ చేసి నేనన్నా ప్రెగ్నెన్సీ తెప్పించా. నాలాంటి వాడికి అవకాశం కూడా ఉంచట్లా.
ఎంబ్రియోస్ ఎంబ్రియోస్ కూడా స్టోర్ చేసుకున్నాం సార్.
ఎంబ్రియోస్ కూడా స్టోర్ చేసుకోమన్నారా, ఫ్రీజ్ చేసుకుని మొత్తం మసాలా చేసుకోమన్నారు, ఫ్రిడ్జ్లో పెట్టి మూర్చమన్నారు.
Every year
ఇప్పటికే ఆహార పదార్థాలన్నీ ఫ్రిడ్జ్లో పెట్టి నాంచి నాంచి మురగబెట్టి తింటున్నాం. అందుకే మన కుళ్ళి కుసించిపోతున్నాం.
twenty five thousand six months twenty five thousand.
ఎంబ్రియోలు కూడా Six మంత్స్కి ట్వంటీ ఫైవ్ థౌజండ్ ప్యాకేజ్ ఇచ్చారు. వయసు అయిపోతుంది కదా నీకు, ముప్పై ఆరు ఏళ్ళు వచ్చేసినాయి. ఇంకేమొస్తారు పిల్లలు? మూడే మూడు అండాలు ఉన్నాయి, మూడు నెలల్లో అయిపోతాయి అవి కూడా. ఫోన్ చేసి చెప్పినాయి అండాలు వీళ్ళకి. అండాలు వెళ్తే భలే కాంటాక్ట్లో ఉంటాయి. నేను మూడే మూడు ఉన్నాము, మూడు నెలల్లో మేము దుంపనాశనం అయిపోతున్నాము, మీరు అర్జెంటుగా ఐవీఎఫ్ చేయించుకుని వాళ్ళకి డబ్బులు తీసేసుకోండి అని చెప్తున్నాయి అంట వీళ్ళకి. అలా చెప్తున్నారు, స్టోర్ చేసేయండి అంట. మళ్ళీ దానికి పాతిక వేలు. ఇక స్టోర్ చేసిన కాడి నుంచి రేపు నుంచి మళ్ళీ ఫోన్లు మొదలు. స్టోర్ చేసాంగా వస్తున్నారేమో, సంక్రాంతి ఆఫర్ వచ్చింది, న్యూ ఇయర్ ఆఫర్ అయిపోయిందని భయపడద్దు, సంక్రాంతి ఆఫర్ is there. రెండు ఐవీఎఫ్లో పోతే ఒక ఐవీఎఫ్ ఫ్రీ, రెండు పోతే ఒకటి ఫ్రీ, కరెక్టే. ఒకటి ఫ్రీది ఎలాగో పోద్దుగా, అంతే. అలా ఉంది సిట్యువేషను. ఇది కాదు, లోపల ఉన్న సమస్యను గుర్తించకపోతే ప్రెగ్నెన్సీ రాదు, వచ్చినా నిలబడవు అనేది మనం తెలుసుకున్నారు. మీరు తెలుసుకున్న విషయాన్ని చక్కగా నలుగురికి తెలియజేయడానికి ముందుకు వచ్చారు. మీకు అభినందనలు. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు. All the best.